ఓం సాయిరామ్. సాయినాథుని దర్శనంతో కాకాజీ సుఖ సంపన్నులైనారు. అతని చిత్తంలో చిన్మయ జ్యోతులు వెలిగాయి. ఆనందం చిందులు వేసింది. బాబా అత్యంత కృపను వర్షించడంతో అతని మనసు నిశ్చింతగా అయింది. అతని మనసులోని చాంచల్యం నశించిపోయింది. అతను అబ్బురపడసాగాడు. తనను తానే ప్రశ్నించుకున్నాడు. సాయినాథుని కరుణ ఎంతటి అద్భుతం! ఒక్క మాట కూడా మాట్లాడలేదు, ఏమీ ప్రశ్నించనూ లేదు, ఆశీర్వాదం కూడా ఇవ్వలేదు. కేవలం సాయినాథుని దర్శనంతోనే సుఖం కలిగింది. మనసులోని చాంచల్యం పోయింది. నాకు అలౌకిక ఆనందం సమృద్ధిగా ప్రాప్తించింది. దీన్నే దర్శన మహిమ అంటారు కాబోలు. బాబా సాయినాథ, మా సర్వము మీరయ్యా, మా ధైర్యం మీరయ్యా, అనుక్షణం మా మదిలో నిలిచి మీరు ఉండాలయ్యా, మీరే మమ్ము చూడాలయ్యా, ప్రేమతో ఎప్పుడు సాకాలయ్యా. మీరు లేక మేము లేము, మా బ్రతుకే శూన్యమయ్య, మా సర్వం మీరయ్యా, మా ధైర్యం మీరే బాబా సాయి, మీరే మమ్మల్నెప్పుడు సాకుతూ ఉండాలయ్యా.